హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పప్పుల పొడి చేశాను. పప్పుల పొడి, పుట్నాల పొడి, దీన్ని చక్కగా శనగ కారం అని కూడా అంటారు. మనకి ఇడ్లీల్లోకి, దోశల్లోకి, వేడి వేడి అన్నంలోనికి, అలానే ఫ్రై కర్రీలో కూడా ఈ కారపొడి అనేది ఉపయోగపడుతుంది. మనకి 5 నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకునే ఈ పప్పుల పొడి ఎలా చేయాలో చూడండి. ఒక 4, 5 ఎండుమిర్చి అనేవి చక్కగా ఆయిల్ లేకోకుండా వాటిని ముందుగా ఇలా వేయించేసేయండి. నేను 150 గ్రాములు పప్పులు తీసుకున్నాను. వాటిలోకి ఆ ఎండుమిర్చి సరిపోతుంది. అలానే కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకోండి. అలానే ఒక 4, 5 ఎల్లుల్లి రెమ్మలు కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్ లేకోకుండా చక్కగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం కూడా ఉండదు. పప్పుల పొడిలో పచ్చికారం కూడా వేస్తారు. అది కూడా చాలా బాగుంటుంది. వాటిలోనికి 2 స్పూన్లు జీలకర్ర. ఇవన్నీ కూడా నిదానంగా వేయించండి మాడకుండా. ఇవి మనం ఆయిల్ లేకోకుండా వేయించడం వల్ల మనం చేసుకునే ఈ పప్పుల పొడి అనేది మనకి ఖచ్చితంగా నెల రోజులు నిలవ ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో కర్రీస్ ఏమి లేనప్పుడు ఇలాంటి పొడులు అనేవి మనకి రైస్లో కూడా ఉపయోగపడతాయి. పూర్తిగా ఇవి వేగిన తర్వాత కాస్త చల్లారనిచ్చి మనం మిక్సీ చేసేయచ్చు. మిక్సీ తీసుకుని ఒక 100 గ్రాములు పప్పులు అనేవి అలా తీసుకోండి. ఇవి వేయించిన శనగపప్పు అనమాట. వాటిలోనికి మనం ఇప్పుడు వరకు వేయించాం కదా, అవి కాస్త చల్లారిన తర్వాత అవి కూడా ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి అనేవి దానిలోకి తీసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది కారపొడి. దోశలు వేసేటప్పుడు పైన చల్లుకుని తిన్నా, ఇడ్లీలోకి పైన చల్లుకుని చక్కగా నిండుగా నెయ్యి వేసుకుని తిన్నా ఈ కారపొడి చాలా బాగుంటుంది అనమాట. 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. రుచికి సరిపడా చక్కగా సాల్ట్ తీసుకోండి. ఇవన్నీ మెత్తగా వీలైనంత మెత్తగా పొడి చేసేసుకుందాం. చాలా ఈజీ. నోటికి ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ కారపొడి. నేను ఎక్కువ ఫ్రై కర్రీలో కూడా ఈ పొడి అనేది వాడతాను. చాలా బాగుంటుంది. మనం గోరుచిక్కుళ్ళు ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ చేసుకున్నప్పుడు క్యాప్సికమ్ ఫ్రైలో కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా? మనకి 5 నిమిషాల్లో చక్కగా ఎండుమిర్చి అనేది నీట్గా అలా వేయించేసి ఇలా పొడులు చేసుకుంటే మనకి టిఫిన్లోకి చట్నీలు చేసుకునే టైం లేనప్పుడు ఈ పొడులు అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇడ్లీలు నెయ్యిలోకి అయితే చాలా చాలా బాగుంటుంది ఈ పొడి. దోశల్లోకి ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే కారపొడుల్లో మనకు 5 నిమిషాల్లో అయిపోయే ఈ పప్పుల పొడి అనేది మీకు నచ్చితే తప్పనిసరిగా మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.